ఓం గం గం గణపతయే నమో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి నమో. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ మహోల్లలితాంబా నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రామం జాం ఐం ఓం రాం ఓం త్రాం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దామోదర స్వామినే నమో. నమః శివాయ. కార్తీక పురాణం 4వ అధ్యాయం. అద్యగరిష్యే నమః. కార్తీక మాసంలో 4వ రోజు చేయవలసిన విధులు. 4వ రోజు శుద్ధ చవితి పుట్ట వద్దకు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించాలి, లేదా దేవాలయంలో పూజ చేయాలి. వంకాయ ఉసిరికాయ తినకూడదు. ఈ రోజు పెసరపప్పు నువ్వుల నూనె దానం ఇవ్వాలి. 4వ రోజు చేయవలసిన పారాయణం. పారాయణ మహిమ. జనక మహారాజు మహర్షి మాటలు విని మహదానందంతో మహాతపస్వి తమరు తెలియజేయు ఇతిహాసములు విన్న కొలది తనివి తీరటం లేదు. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలెనో, ఎవరిని పూజించవలనో నాకు తెలియజేయండి అని అడుగుగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పనారంభించారు. జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వసత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యం. శివకేశవుల ప్రీతి కొరకు శివాలయమున గాని విష్ణు ఆలయమునందు గాని దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమ సమయములలో శివకేశవుల సన్నిధిలో ఆవునీతితో గాని, కొబ్బరి నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఆముదముతో గాని దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అష్టైశ్వర్యములు కలిగి శివసన్నిధికి వెళ్ళలేదు. ఇందుకు ఉదాహరణంగా ఒక కథ చెప్తాను వినండి అని ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక దీప మహిమ. పూర్వము పాంచాల దేశము పాలించే రాజుకు పిల్లలు లేక అనేక యజ్ఞయాగాదులు చేసినా అతడు సంతానవంతుడు కాలేదు. సంతానం లేదనే బాధ అతడి వెంటాడుతుంది. ఒకనాడు ఆ రాజు వద్దకు పిప్పలాదుడు అనే మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవు ఎందుకు విచారిస్తున్నావు అని అడుగుగా, ఋషి పుంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. నా వంశము నిలుపుటకు పుత్ర సంతానం లేక కృంగి కృషించిపోతున్నానని చెప్పాడు. అప్పుడు ముని పుంగవుడు, ఓ రాజా, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసినతో నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాల రాజు అది కార్తీక మాసం కావడంతో పుత్రప్రాప్తికై అతి భక్తితో తన రాజ్యంలోని శివాలయములలో కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసే విధంగా చాటింపు చేయించి, తాను కూడా కార్తీక మాస దీక్ష వహించి నియమానుసారంగా వ్రతం చేసి దాన ధర్మాలతో ప్రసాదములను ప్రజలకు పంచిపెడుతూ నెల రోజులు భక్తి శ్రద్ధలతో దీపారాధనలు చేశాడు. ఆ పుణ్యకార్యం వల్ల ఆ రాజు భార్య గర్భవతి అయి నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున కుమారుని కన్నది. రాజదంపతులు ఎంతో సంతోషించి తన దేశమంతటా పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునికి శత్రజిత్తు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుతుంది. రాజకుమారుడు శత్రజిత్తు దినదిన ప్రవర్ధమానుడైన శాస్త్రములు, ధనుర్విద్య, కత్తిసాము మొదలైన అన్ని విద్యలు నేర్చుకుని, కానీ యవ్వన దశలో దుష్టుల సహవాసం చేతను, తల్లిదండ్రుల గారాభము చేతను తన కంటికి నచ్చిన స్త్రీలను బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ తన కామవాంఛలు యథేచ్ఛగా తీర్చుకుంటుంటారు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడలు చూచి చూడనట్లు విని విన్నట్లున్నారు. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పేవారిని చంపుతానని కత్తి పట్టుకుని ప్రజలను భయపెట్టుతుంది. ఆ విధంగా తిరుగుతుండగా ఒకనాడు ఒక అందమైన బ్రాహ్మణ కన్యను చూడడం జరిగినది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ్య భార్య, ఎంతో రూపవతి. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మనస్సు కామవికారంతో ఆమెను సమీపించి తమ కామవాంఛ తెలియజేయగా ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతన్ని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయినది. ఈ విధంగా వారు ప్రతిరోజు అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ తమ కామవాంఛ తీర్చుకుంటుండేది. ఇట్లు కొంతకాలం జరిగినది. కొంతకాలానికి ఈ సంగతి ఆమె భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలనని నిశ్చయించుకొని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వేచి ఉన్నాడు. ఒక రోజున ఆ ప్రేమికులిద్దరూ ఒక శివాలయమును కలుసుకొనవలనని నిర్ణయించుకుని ఎవరికి వారు విడివిడిగా అతడికి బయలుదేరారు. ఈ సంగతి వసిగట్టిన ఆమె భర్త అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. ఆ కాముకులు ఇద్దరు గుడిలోకి రాగా ఆ గది మొత్తం చీకటిగా ఉన్నది. దీపం ఉంటే బాగుండును కదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపమును వెలిగించినది. అదే అదనుగా ఆమె భర్త తనతో తెచ్చుకున్న కత్తితో ఒక్క వేటుతో తన భార్యను రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని శివలింగం ముందు పడి మరణించాడు. వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవటం వలన వారిని తీసుకొని పోవుటకు శివదూతలు యమదూతలు వచ్చారు. యమభటులు బ్రాహ్మణ్ణి ఈడ్చుకొని తీసుకొని పోతున్నారు. శివదూతలు ప్రేమికులు ఇద్దరిని విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోతున్న వారితో బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశువులుగా వ్యవహరించిన వ్యభిచారులను విమానంలో కైలాసము తీసుకొని పోవుట చాలా విచిత్రముగా ఉన్నది అన్నాడు. అంతటి యమకింకరులు, ఓ బ్రాహ్మణోత్తమ, వారు ఎంతటి నీచులైనా ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం రోజున తెలుసో తెలియకో శివాలయంలో శివుడి సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కనుక వారిని కైలాసమునకు తీసుకుని పోతున్నాము. నీవు ఈ కార్తీక సోమవారం రోజున దీపారాధన చేయలేదు కనుక నీకు నరకం ప్రాప్తించినది. ఈ మాటలు విన్న రాజకుమారుడు పశ్చాత్తాపంతో అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు చేసిన మాకు మోక్షము, సన్మార్గుడైన బ్రాహ్మణులకు నరకము. తప్పప్పులు ఏ విధంగా ఉన్నప్పటికీ మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాం కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినది అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణులకు దానం చేశాడు. వెంటనే అతన్ని కూడా పుష్పక విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. జనక మహారాజా, వింటివి కదా, శివాలయంలో దీపారాధన చేయటం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే గాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కావున కార్తీక మాసంలో శివాలయమున దీపం వెలిగించిన వారికి మరుజన్మ ఉండదు. స్కంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 4వ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. ఈ అధ్యాయాన్ని వింటున్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. తథాస్తు. శుభం భూయాత్.